Hello friends, welcome to Civic Railways. So South Eastern Railway Santragachi Yesvantpur మధ్య సమ్మర్ స్పెషల్ ట్రైన్ అయితే రన్ చేస్తుంది. అది కూడా వయా గుంటూరు నంద్యాల డోన్ గుత్తి మీదుగా. సో ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number zero two eight six three Santragachi Yesvantpur summer special train. ఈ ట్రైన్ వచ్చేసి మనకి టోటల్ ఫోర్ ట్రిప్స్ ఉంటాయన్నమాట బోత్ సైడ్స్. ఈ ట్రైన్ ఏప్రిల్ మొట్టమొదటిసారిగా ఏప్రిల్ మూడవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు అయితే ఉంటుంది. ఎవ్రీ థర్స్డే అయితే ఉంటుందన్నమాట. అలాగే రిటర్న్లో train number zero two eight six four Yesvantpur Santragachi summer special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఏప్రిల్ ఐదవ తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ వరకు ఎవ్రీ సాటర్డే అయితే ఉంటుంది. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి ట్రైన్ యొక్క టైమింగ్స్ విషయానికి వస్తే ఈ ట్రైన్ సాంట్రగంచిలో ప్రతి గురువారము మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలకైతే బయలుదేరుతుంది. యశ్వంత్పూర్కి వచ్చేసి శనివారము అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. రిటర్న్లో యశ్వంత్పూర్లో శనివారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి సాంట్రగంచికి వచ్చేసి మరుసటి రోజు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ సాంట్రగచ్చి తర్వాత ఖరగ్పూర్, బాలేశ్వర్, భద్రక్, కటక్, భువనేశ్వర్, ఖుర్దా రోడ్, బ్రహ్ంపూర్, పలాస, శ్రీకాకుళం రోడ్, విజయనగరం, కొత్త వలస, పెందుర్తి, సింహాచలం నార్త్, దువ్వాడ, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, మార్కాపూర్ రోడ్, గిద్దలూరు, నంద్యాల, డోన్, గుత్తి, అనంతపూర్, ధర్మవరం, హిందూపూర్ రైల్వే స్టేషన్లో అయితే అవుతుంది. ఇక ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ చూస్తే ఈ ట్రైన్ మొత్తం పద్దెనిమిది థర్డ్ ఏసీ కోచ్లు మరియు రెండు ఎస్ఎల్ఆర్ కోచ్లు, మొత్తం ఇరవై ఎల్హెచ్బి కోచ్లు అయితే నడుస్తుంది. ఈ ట్రైన్ యొక్క ప్రైమరీ మెయింటెనెన్స్ సాంట్రగంచిలో, సెకండరీ మెయింటెనెన్స్ యశ్వంత్పూర్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ సమ్మర్ సీజన్లో ఈస్ట్ సౌత్ ఈస్టర్న్ రైల్వే నడుపుతున్న సమ్మర్ స్పెషల్ ట్రైను సాంట్రగచ్చి నుంచి యశ్వంత్పూర్కి వయా గుంటూరు నంద్యాల డోన్ మీదుగా. సో ఈ ట్రైన్ అనేది ప్రయాణికులు సద్వినియోగం చేసుకుంటారైతే అనుకుంటున్నాను. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.